యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు AGRI VEHICLES VLOGS YouTube channel. ఈ రోజు మేము ముందుకి ఒక second hand tractor అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. Johndeere 5045D 2-wheel drive tractor అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మన ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మన ఛానల్లో ఎటువంటి మీడియేటర్స్ మాత్రం లేరు, డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది. ఈ రోజు ముందుకైతే John Deere 46 HP 2-wheel drive tractor తీసుకురావడం జరిగింది. ఈ tractor వచ్చేసి 46 హార్స్ పవర్తో నడవడం జరుగుతుంది. tractor అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. tractor ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ tractor యొక్క మోడల్ వచ్చేసరికి 2022 మోడల్ బండి, 2022లో ఎండింగ్లో ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. రిజిస్ట్రేషన్ వచ్చేసరికి 2023లో బండికి రిజిస్ట్రేషన్ చేయించారు. బండి అయితే నీట్ కండిషన్ ఉంది. బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్పడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు ఈ tractor గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. tractor యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి సీల్ టైర్లుగా ఉన్నాయి. రీసెంట్గానే టైర్లు వేయించామని చెప్తున్నారు. 100%గా లైఫ్ అయితే ఉంది. రీసెంట్గా tractor కూడా రిపేర్లు మొత్తం చేయించారు. ప్రస్తుతం అయితే tractor కి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్కి వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ tractor యొక్క రీడింగ్ వచ్చేసరికి రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగింది. రీడింగ్ వచ్చేసరికి 478 గంటలు మాత్రమే తిరిగింది. ఓన్లీ 478 అవర్స్ మాత్రమే వెహికల్ తిరగడం జరిగింది. వెహికల్ అయితే నీట్ కండిషన్లో ఉంది. పీటీఓ కానీ, క్లచ్ ప్లేట్స్ కానీ, గేర్ బాక్స్ కానీ అంతా నీట్ కండిషన్ ఉంది. ఎటువంటి రిపేర్ అయితే లేదు. బండికి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. బండి అయితే నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉంది. ఈ tractor ఉన్న లొకేషన్ సరికి తెలంగాణలోని కామారెడ్డి జిల్లాలో బండి అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. తెలంగాణలోని కామారెడ్డి డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అమ్మకానికి ఉండడం జరిగింది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఈ tractor కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసరికి 7,20,000 మాత్రమే చెప్తున్నారు. 2022 ఎండింగ్ మోడల్ బండి, రిజిస్ట్రేషన్ వచ్చేసరికి 2023. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసరికి 7,20,000 చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసరికి టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి అమ్ముడు పోయినట్లయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది. మన ఛానల్ నుండి ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే మన ఛానల్ పేరు చెప్తే 20,000 డిస్కౌంట్ కూడా ఇస్తామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటే కాల్ చేసి మాట్లాడండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి.